ఆంధ్రప్రదేశ్లో నిధుల కొరత తీవ్రంగా ఉండడంతో ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అభివృద్ధి ప్రాజెక్టులను చేపట్టాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే తాజాగా ఓ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి PawanKalyan హాజరయ్యారు. అయితే ఈ ప్రారంభోత్సవ వేళ చోటు చేసుకున్న ఒక సంఘటన అందరినీ విస్మయానికి గురిచేసింది. పథకం యొక్క ప్రత్యేక లోగోను ఎలా ప్రదర్శించాలో తెలియక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరూ తడబడ్డారు. ఆ రౌండ్ లోగోను ఏ విధంగా పెట్టుకోవాలో, కెమెరాకు ఎలా చూపించాలో వారికి అర్థం కాలేదు. దీంతో వారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఆపసోపాలు పడ్డారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఇద్దరు కీలక నేతలకు ఒక సాధారణ లోగోను ఎలా ఉపయోగించాలో తెలియకపోవడం అక్కడున్న వారందరినీ షాక్ గురిచేసింది. ఈ దృశ్యం క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. నెటిజన్లు ఈ ఘటనపై తీవ్రంగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా సీఎం, డిప్యూటీ సీఎంల పరిజ్ఞానంపై సెటర్లు వేస్తున్నారు. ఎలారా అయ్యా ఇలాంటి వ్యక్తిని పదే పదే సీఎంని చేశారు అంటూ ఒక నెటిజన్ కామెంట్ చేయగా, మరికొందరు వారి అసమర్థతను ఎత్తి చూపుతూ వ్యంగ్యంగా పోస్టులు పెడుతున్నారు. ఇదిలా ఉండగా ఈ వ్యాఖ్యలు వారి ముందే వినిపించడంతో చంద్రబాబు, PawanKalyan ఇద్దరూ చిన్నబోయినట్లు కనిపించారు. వారి ముఖంలో స్పష్టమైన అసౌకర్యం కనిపించింది. మొత్తానికి నిధుల కొరతతో రాష్ట్రం ఇబ్బందులు పడుతున్న సమయంలో పాలనా బాధ్యతల్లో ఉన్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఒక సాధారణ లోగోను కూడా సరిగ్గా ఉపయోగించలేకపోవడం ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన రాబోయే రోజుల్లో రాజకీయంగా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.